Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం రాముడుపాలెం గ్రామంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మావలూరు శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తొలుత రక్తదానం చేశారు. తదుపరి యువత కూడా స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి, గొల్లపల్లి విజయ్ కుమార్ మాట్లాడుతూ గతంలో ఉచిత కాలేజీ విద్య, ఆరోగ్యం వంటి ఎన్నో సేవా దృక్పథాలతో కూడిన సేవలందించిన వ్యక్తి కేవలం జగన్మోహన్ రెడ్డి మాత్రమే అన్నారు. అంతేకాకుండా బడుగు బలహీన వర్గాలను ముందుకు తీసుకురావాలన్న ఉద్దేశంతో వారి కోసం ఎన్నో ఉచిత పథకాలు ఏర్పాటు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు నల్లపరెడ్డి రజిత్ కుమార్ రెడ్డి, బట్టేపాటి నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారిని భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులందరూ కూడా ఆదర్శంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేపట్టినటువంటి సంక్షేమ పథకాలను ఆయా రాష్ట్రాలలో గ్రామ స్థాయి నుండి అమలు చేయాలి. అంబేద్కర్ గారు ఆశయాలు, సిద్ధాంతాలు, రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పార్టీలు చూడకుండా, రాజకీయాలు చేయకుండా, పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా భారతదేశంలో ఉన్నారు అనంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలు బాగుండాలి, ఆర్థికంగా బలపడాలని చెప్పేసి దాదాపు ముప్పై మూడు సంక్షేమ పథకాలు, మూడు లక్షల కోట్లకు పైగా ఆర్థికంగా పేదలందరినీ ఆదుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక్క మాట చెప్పారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, నేనిచ్చే సంక్షేమ పథకాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వెయ్యని వాళ్ళకి కూడా అందేలా నేను చేస్తానని చెప్పాడు. ఆ విధంగా చెప్పిన ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి గారే. ఈరోజు ఆ పరిస్థితి లేదు. పసుపు చొక్కాలు వేసుకున్న వాళ్ళకే పథకాలు, ఏదైనా పనులు. జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీగా, చిత్తశుద్ధితో పార్టీలకు అతీతంగా అందరూ బాగుండాలని చెప్పి అనేక సంక్షేమ ప పథకాలు ఇచ్చి ఈరోజు అంబేద్కర్ గారు ఏవైతే కలలు కన్నారో అవన్నీ కూడా జరిగాయి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే జరిగాయి. ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా అని ఎదురు చూస్తూ ఉన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.